Varalakshmi గారు నమస్తే అండి. మరి అమరావతి కోసం మరో 44,000 ఎకరాలని ల్యాండ్ పూలింగ్ ద్వారా తీసుకోవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం కానీ ఆ విధంగా ముందుకు కూడా వెళ్తూ ఉన్నారు. మరి దీనిని ఉద్దేశించి వైసీపీ నాయకులందరూ కూడా తీవ్రమైన విమర్శలు చేస్తూ ఉన్నారు. మళ్ళీ ల్యాండ్ పూలింగ్తో అమరావతిలో భూదందా మొదలుపెట్టాడు చంద్రబాబు అని, రియల్ ఎస్టేట్ వ్యాపారులను ప్రోత్సహించడానికే చంద్రబాబు కొత్త పథకం తీసుకొచ్చాడు, మరొక నాటకం చేస్తూ ఉన్నాడని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ. ఏంటండి, ఎలా రియాక్ట్ అవుతారు అసలు ఆ రాజధాని ప్రాంత మహిళకు?
జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్ అండి. వాళ్ళ పెద్దిరెడ్డి గారు అమరావతి కోసం కాదండి, ఇది ఆంధ్రప్రదేశ్ కోసం అని ఒకటి గమనించాలి ముఖ్యంగా మీరు అందరూ కూడా. ఇవాళ ప్రతి వాళ్ళు కూడా ఇవాళ ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి పేరైతే అమరావతి కోసం, అమరావతి కోసం కాదండి, 26 జిల్లాల ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఇదంతా కూడా చేసేది. మా అమరావతి ఒక్కూర్లే ఇక్కడ బాగుపట్టలేదండి. ఏదైనా సరే అందరికీ కావాలని విట్టు ఎస్ఆర్ఎం కానీ ఎన్ఐడి కానీ ఎయిమ్స్ కింద ప్రతి వాళ్ళు వచ్చి చూయించుకుంటున్నారు, ప్రతి వాళ్ళు లాభం పొందుతున్నారు. ఇక్కడ కాలేజీలు ఇవాళ విట్టు కాలేజీ ప్రతిష్టాత్మకంగా ఉండే కాలేజీని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు ఆంధ్రాలో. అది ఎక్కడన్నా ఉందా? మద్రాసు నుంచి ఆయన బతిలాడు బామాలో తెచ్చాడు. మీరనే రియల్ ఎస్టేట్ చేసే తీసుకొచ్చాడు చంద్రబాబు ఇట్టు కాలేజీని. మీరనే రియల్ ఎస్టేట్ చేసే ఎయిమ్స్ వచ్చింది. మీరనే రియల్ ఎస్టేట్తోనే ఇవాళ ఇక్కడ ఎన్ఐడి వచ్చింది, నేషనల్ డిజైనింగ్ సెంటర్ ఒకటి వచ్చింది. మీరనే రియల్ ఎస్టేట్తోనే ఇక్కడ జనానికి ఏదొచ్చింది, వాళ్ళు బిట్స్ పిల్లాని వస్తుంది. మీరనే రియల్ ఎస్టేట్ చేసే చంద్రబాబు రియల్ ఎస్టేట్ చేశాడు, చేసే బిట్స్ పిల్లాని తీసుకొస్తున్నాడు. రేపో మాపో గ్లోబల్ అది వస్తుంది. ఇవాళ ఇన్ని కంపెనీలు వస్తుంటే మీరు అనే మాట ఏంది? రియల్ ఎస్టేట్ చేయబట్టే కదా ఇవన్నీ వస్తుంది. మరి ఇవాళ మా భూములు మేము ఇయ్యము అంటే జగన్మోహన్ రెడ్డి ఏమనాలి? వాళ్ళు ఏమంటున్నారయ్యా వదిలేయని. ఇవాళ ఆ ధర్నా అప్పుడు చేయాల్సింది నువ్వు. మేము ఇయ్యమని ఎవరు అనలేదే. నువ్వు ఇవాళ అసెంబ్లీలో కూర్చొని 30,000 ఎకరాలు కావాలని చెప్పేసి నుంచో నువ్వు కూడా చెప్పావు, రాజధాని ఒకటి నిర్మించుకోవాలి, మనకి 30,000 ఎకరాలు కావాల్సిందే అని నువ్వు చెప్పి అసెంబ్లీలో నువ్వు చెప్పమంటే మళ్ళీ పార్టీలకు అతీతంగా ఎవరు వైసీపీ వాళ్ళు లేరు, తెలుగుదేశం వాళ్ళు ప్రతి వాళ్ళు ఇచ్చేసారు వాళ్ళు అక్కడ భూమి. మా నాయకుడు కూడా చెప్పాడు, రేపు జగన్ గారు గెలిచినా ఓడిపోయినా మళ్ళీ ఇది చేస్తాడని చెప్పేసి చెప్పాడు. మరి ఓట్ల ముందు కూడా మీరు వచ్చినప్పుడు ఇక్కడ ఏం చెప్పాలి? మీరు రియల్ ఎస్టేట్ మీరు చేసేటప్పుడు ఆ 30,000 ఎకరాలు వద్దాయి, 500 చాలని చెప్పి నువ్వు ఎందుకు చెప్పలా చంద్రబాబు గారికి? ఆ రోజు నువ్వు చెప్పాల్సిందే, ముఖ్యమంత్రికి మేము అంగీకరించ ప్రతిపక్షంలో ఉండని చెప్పి మీరు అసలు దానికి అంగీకరించకుండా మాట మాట్లాడుకుంటూ వెళ్ళిపోతే వాళ్ళు ఈ తిప్పలన్నీ వచ్చాయి కాదు. ఎవడి దారిని వాళ్ళు ఉండేవాడు. చిన్నదేదో ఒకటి అద్దె తీసుకొని 2 భవనాలు అద్దె తీసుకొని అందులోనే అసెంబ్లీ అను అందులోనే హైకోర్టు పెట్టేవాళ్ళు, లేకపోతే అందులోని సచివాలయం పెట్టి ఏ విజయవాడ లాంటి దాంట్లో గుంటూరులోనో ఏడోసాడు పెట్టుకొని నడిపించేవాళ్ళు. ఇంత ప్రాబ్లం ఉండేది కాదు, మా దారిని మేము తిరుగుతూ ఉండేవాళ్ళు. ఇవాళ ఇక్కడ రైతులకి బాధ లేదండి. మీరు పొలాలు తీసుకున్నా తీసుకోపోయినా మీరనే రియల్ ఎస్టేట్ జరగలే ఇక్కడ. ఆ రోజు అడిగారు రాజధాని సమదూరంలో ఉంటుందని అడిగారని చెప్పి ఎవరి కాళ్ళకి అవగాహన వచ్చింది. మరి కలెక్టర్లు ఏంటి ఆ రోజు అందరూ కూడా వెళ్ళామంటే వచ్చి మాకు చెప్పారు అధికారులు అందరూ, మీకు మంచిగా జరిగిద్దమ్మా ఇస్తే ఆ 25 సెంటు రేటు మీకు వచ్చిద్దని. కానీ ఎవడన్నా ఇవాళ ఎక్కడైనా రియల్ ఎస్టేట్లో ఉందా అండి 25 సెంటు తీసుకోండి 75 సెంటు ఇయటం?
ఎక్కడన్నా ఉందా రియల్ ఎస్టేట్లో షేక్ హోల్డర్స్ ఎవరైనా సరే ఇలా ఉందా అసలు? అది ఒకటి ఆలోచిస్తుంది మీరు. ఆంధ్రప్రదేశ్ మొత్తంగా దేశంలోనే 50-50 అన్న తీసుకుంటున్నారు కానీ ముప్పాతి తీసుకొని పాతికి ఇచ్చేవాడు ఎవడన్నా ఉండాడండి రియల్ ఎస్టేట్లో? ఎవరిని అంటున్నారు మీరు రియల్ ఎస్టేట్ అని? పిచ్చాళ్ళమండి రైతులు. ఇవాళ 25 సెంటు బాబు గారు ఈడ ఘనంగా అభివృద్ధి చేస్తారు, మనం కొంచెం ముందుంటాం అందులో అని చెప్పేసి మేము అందరం ఇచ్చాం భూములు, ఘర్షణ లేకుండా ఆయన విజయాన్ని నమ్మి ఇచ్చాం. అంతేగాని ఇవాళ జగన్మోహన్ రెడ్డి అనేవాడు వస్తే పక్కన పెన్నా నది అనుసంధానాన్ని తీసుకుంటే అక్కడ వాళ్ళు ఇవ్వలేదు. ఆయన వస్తే తీసుకుంటా అన్నాడు, గతంలో తీసుకున్నారుగా మాకు ఈండి భూములు అంటే వాళ్ళు ఇలా చూసారులే నీ మొహం, నువ్వు అమరావతి చేసింది చాలులే ఇంకెక్కడేం చేస్తావు, మా నాయకుడు ఏడే ఉన్నాడు ఇల్లు కడుతున్నాడు అని నమ్మించి మా అందరి చేత ఓట్లు వేయించుకున్నావు. గెలిచిన తర్వాత నువ్వు మాట మార్చి అమరావతి ఇక్కడ ఈ శాసన రాజధాని అంటున్నావు, ఇది కూడా రేపు పెన్నా నది కానీ తీసుకొని నువ్వు ఏదైనా చేస్తావు, నువ్వు రియల్ ఎస్టేట్ చేస్తావు మిమ్మల్ని నమ్మక ఆ రోజు ఎవరు ఇక వాళ్ళు కోర్టుకు కూడా వెళ్ళారు వాళ్ళ పక్క చుట్టుపక్కల వాళ్ళు. అలాంటి వైనం మీది ఇంకా మీరు నుంచో అని రియల్ ఎస్టేట్ చేస్తున్నారు. 40,000 ఎకరాలు తీసుకున్నారండి, తప్పేంటి వాళ్ళు చంద్రబాబు గారు? ఇక్కడ ఉండే భూమి అంతా ఇక్కడ సర్దేశారు, అయిపోయింది కూడా. ఇవాళ 8,000 ఎకరాలన్నర మాకు ఉంటే నువ్వు దాన్ని ఆగం చేయాలని సెంటు భూములు అన్నావు, ఆర్పై జోన్ ఒకటి తీసుకొచ్చి సెంటు భూములు అన్నావు, వాళ్ళకిత్త భూములు వీళ్ళకిత్త మీరే బాగుపడాలా రైతులంటే. ఏమండి ఏడేంది బాగుపడింది, ఎవరు బాగుపడ్డారు? ఇంతవరకు మా ప్లాట్లు మాకు ఇలా నువ్వు వచ్చి ఇచ్చావు, 5 ఏళ్ళు నాశనం చేసి వాటిని పడుకోబెట్టి కోర్టు దా పోయావు, సుప్రీంకోర్టు దాకా. మరి వాళ్ళు మళ్ళీ చంద్రబాబు గారు వచ్చి మొదలు రెడ్డి వచ్చి కథ మొదలు అన్నట్టు ఉంది. ఆయన వచ్చాడు మళ్ళీ మొదలు ఏడేముందో చూసుకుంటున్నాడు. ఇవాళ గవర్నమెంట్ మీ చేతిలో ఉందని ఇష్టం వచ్చినట్టు చేసి అంత ఆగమాగం చేసావు నువ్వు. ఎక్కడైనా ఒక పరిశ్రమ వాళ్ళు అన్న సిఆర్డీఏ చట్టంలో ఎక్కడైనా ఒకటి తీసుకొచ్చారండి వాళ్ళు వీళ్ళు. ఇవాళ మా సిఆర్డీఏ చట్టం ఉంటేనే మేము భూమి ఇచ్చాం, రియల్ ఎస్టేట్ పక్కన పెట్టండి. వాళ్ళ రైతుల దగ్గర నువ్వు అంత పొలం తీసుకుంటే సిఆర్డీఏ చట్టం అని ఒకటి తీసుకొచ్చి దాన్ని వాళ్ళు చేసి తీసుకొచ్చి మా దగ్గరకు ఆ చట్టాన్ని చేసి దాన్ని చూపిస్తేనే మేము భూములు ఇచ్చాం. ఆ చట్టం జరిపించాల్సిన బాధ్యత ప్రభుత్వంలో ప్రతి ఒక్కళ్ళకు ఉంది. ఆ రోజు కలెక్టర్లు ఉండారు, ఐఏఎస్లు. మరి వాళ్ళ ఒక సంతకాలన్నీ వేస్తేనా? మరి వాళ్ళ మేము కేసు వేయొచ్చు, ఆ రోజు ఎందుకు ఒప్పుకున్నారని చెప్పేసి మేము ఇవాళ ఒప్పుకున్నాం, మమ్మల్ని ఏం చేశారని. వాళ్ళ రైతులను కూడా సమన్వయం పాటించామండి, ఇంకా మాకు మంచి జరిగిద్దని. మరి గజం 6 ఏళ్ళకి 5 ఏళ్ళకి అమ్ముకున్న వాళ్ళు కూడా ఉండారు. ఇక్కడ గత 5 ఏళ్ళలో జగన్మోహన్ రెడ్డి పుణ్యమా అంట. చచ్చిపోయిన వాళ్ళు 270 మంది ఉన్నారు. గుండెలు నొప్పి వచ్చి వీళ్ళ పిల్లలకి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇచ్చామని పరిస్థితి ఏందని చెప్పేసి మళ్ళీ ఏదో అదృష్టం, రైతుల అదృష్టం కానీ ఇదే రాష్ట్రం అదృష్టం, బాబు గారు మళ్ళీ వచ్చాడు. ఆయన వాళ్ళు ఎక్కడ చూసినా అవి తీసుకురావాలి ఈ తీసుకురావాలని చెప్పేసి అయ్యా గొడుకు పోయి తీసుకొచ్చి వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళని తీసుకొచ్చి మరి అయ్యి ఇయ్యి పెట్టాలని మీరు చూస్తే ఒక్కొక్కళ్ళ ఊళ్ళల్లో ఎట్టగైనా సరే మినిమం 1000 మందికైనా ఉద్యోగాలు ఇవ్వాలి. చిన్నదైనా 1000 మంది ఉద్యోగాలు ఒక ఊరిలో ఏదైనా పెట్టినా కూడా. అట్లాంటిది వాళ్ళు 8,000 మందికి 10,000 మందికి ఉద్యోగాలు కల్పించేవి మేము ఇస్తున్నామంటే మీరు 99 పైసలకి ఇస్తే అదే రకంగా రియల్ ఎస్టేట్ అయ్యి చెప్పండి. పబ్లిక్గా చూస్తున్నారు కదా, వాళ్ళు ఏం దాచుకోవటం లేదుగా.
ఇవాళ పబ్లిక్గానే మేము ఇస్తున్నాము, ఎందుకంటే ఆంధ్రాకి లాభం. మరి అంత రాయితీలు ఇస్తేనే వాడు ఉరుక్కుంటూ వస్తున్నాడు. ఇవాళ కాగింజెంట్ అంటే టాప్ 10లో ఒకటి, అది మీకు తెలుసు అందరికీ. ఇవాళ అలాంటి కంపెనీలు అంత తక్కువ రాయితీకి ఇచ్చి వాళ్ళ బెనిఫిట్ చూపిస్తేనే వస్తున్నారు. మీరు అన్నారు కదా అర్ధంకి సింగడు దావోసు పోయాడు రాను వచ్చాడని రోజా కామెంట్ చేసింది. ఇవాళ అర్ధంకి సింగడే తీసుకొచ్చాడు. అది ఎలాగానే కాదు, వాళ్ళు వచ్చిన తర్వాత వచ్చారు, ఇప్పుడు వచ్చిన తర్వాత వస్తున్నారు, వస్తాం వస్తాం అని చెప్పేసి. ఇంకా ఆ దావోసు పోయి మాట్లాడటం కూడా అన్నన్న తత్త మీరు ఎంత మాత్రం మాట్లాడారో అందరూ తెలుసు. చలి పుట్టిందని చలి కోట్లు వేసుకొని తిరిగారు, కోట్లు కూడా మీ మొహానికి అసలు ఎరువు పెట్టినట్టే ఉండే, అద్దెకు తెచ్చిన కోట్లల్లో ఉండే IT minister కాను ఆ ముఖ్యమంత్రికి. అలాంటి మీరు ఇవాళ మాట్లాడటం ఎంతవరకు సమంజసం అండి? ఇవాళ మాట్లాడుతున్న రియల్ ఎస్టేట్ అని అది ఉంటే ఇవాళ వాళ్ళు మరి రైల్వే జోన్ మాకు కేంద్రం వాళ్ళు ఇచ్చారండి, దానికోసం ఏం చేయాలంటారు? రైల్వే జోన్ ఇచ్చారు, దాన్ని మీరు భూమి సేకరణ వద్దు, భూమి ఇదే ఆక్విజేషన్లో తీసుకోమని చెబుతున్నారు మీరు. కానీ అక్కడ రైతులు ఏమంటున్నారంటే మేము ఇస్తాము పొలాలు, మాకు పూలింగ్లో, మీరు అక్కడ ఎట్లా తీసుకున్నారు? డబ్బులు లేవు, ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర రూపాయి లేదు, ఇవన్నీ కోట్లు బయట నుంచి తెచ్చాయి అందరికీ తెలిసే వాళ్ళ ప్రజెంటు. ఇవాళ బయట నుంచి తీసుకొచ్చే రాజధాని పనులు మొదలు పెడుతున్నారు. ఇవాళ ఆ భూమి మరి తీసుకున్న వాళ్ళ దగ్గర వాళ్ళ డబ్బులు ఇవ్వాలి కదా, మార్కెట్ కన్నా 3 రెట్లు ఏమో ఎక్కువ ఇవ్వాలనుకుంటే అక్విజేషన్ కింద. అది ఇవ్వలేక చంద్రబాబు గారు అవన్నీ లేవని వాళ్ళు రైతులే సహకరిస్తున్నారండి, ఆయన ఇది లేదు, రైతులే తీసుకోండి, మీకు అది ఇవ్వకపోతేలే మాకు పూలింగ్ కింద తీసుకొని పక్క పొలాలు ఎట్లా ఇచ్చారో మీరు అటు పొలాలు అటు ఇవ్వండి అని చెబుతున్నారు. రైతులే మేడు ఇవాళ మనకి ఎయిర్పోర్ట్ వస్తుందంటే వాళ్ళే అంటున్నారు. ఎవడో ఒకడు అంటాడు ఎయిర్పోర్ట్లు ఎందుకు, గన్నవరంలో ఉంది ఎక్కడ ఎందుకని, ఎవడో చదువుకున్నాడే వాడు అమెరికా నుంచి మాట్లాడుతున్నాడు, రీల్స్లో పెడతాడు, అయ్యో పిచ్చి కామెంట్లు పెడతాం. వాడు అంటాడు ఎయిర్పోర్ట్లు ఎందుకు, అక్కడ ఉంది కదా ఎయిర్పోర్ట్, బాబు గారు చేసిన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మూసేశాడు మీ జగన్, అది గుర్తుపెట్టుకోయ్య, నువ్వు ఎవడువో నాకు తెలియదు కానీ రీల్స్లో చూస్తే నాకు నీకు డైరెక్ట్గా అసలు నీకు మాట్లాడాలనిపించింది అవకాశం లేదు, కనీసం ఇది చూస్తేనే వాడి బుద్ధి వచ్చిద్దేమో. అక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ బాబు గారు ఉన్నప్పుడు పెట్టాడు, పెడితే దాన్ని నేను రాగానే అసలు సమస్తం మూసేశాడు. అక్కడ ఎయిర్పోర్ట్ మొత్తం కూడా ఆపేశాడు. అక్కడ ఇంకా డెవలప్ చేయాలని చెప్పి అక్కడ ఉంటే ఇక్కడ ఉండొద్దు, ఇటు పక్కాళ్ళు రారా పొలాలకి, ఇటు పక్కాళ్ళు ఇక ఇక్కడ ఎవరు వెళ్ళరు విమానాలు. ఎక్కడైతే ఇవాళ IT పరిశ్రమలు పెడుతున్నాడు కానీ బాబు గారు ఖచ్చితంగా ఉండాలని ఆయన విజన్ ఆయనకు ఉంటుంది. ఇవాళ ప్రతి చిన్నాడి తెలుసు, ఎవరైనా టయాన్ని అంత ఇల్లు బిజినెస్ మ్యాన్లు కానీ ఎవరైనా టైం అంటే అంత ఇల్లుగా చూసుకుంటారు. ఆ రకంగా ఆయన నేషనల్ ఎయిర్పోర్ట్ తెస్తా అంటే మీరు అది వద్దు ఇది వద్దు, ఆయన రియల్ ఎస్టేట్, ఇక్కడ రియల్ ఎస్టేట్ ఏం జరగట్లే అంటే అది కూడా చాలదు నిజం మాట అంటే. ఆ 44,000 ఎకరాలు కూడా ఇవాళ చాలే పరిస్థితులు లేదు. వాళ్ళు నిజంగా వాళ్ళని చూసి కంపెనీలు పరిగెట్టుకొస్తున్నాయి. కాకపోతే జగన్ అనేవాడు ఒక అమృతంలో విషబిందువులాగా తయారయ్యి వాళ్ళ ప్రతి పారిశ్రామికవేత్త ప్రతి కాంట్రాక్టర్ ఆయన వస్తే ఏంటి అన్నట్టు మాట్లాడుతున్నాడు. కాబట్టి వీటన్నిటిని కూడా టైం లిమిటెడ్లో పెట్టి మరి ఆయన టైం పీరియడ్ పెట్టి తప్పకుండా ఈ టైంలో అవ్వాలి మీకు ఏదైనా సరే అని చెప్పేసి మరి డబ్బులు అట్లా దూసిపోతేనే వాళ్ళ పారిశ్రామికవేత్తలు వచ్చి మేము చేస్తామండి, మిమ్మల్ని చూసి చేస్తామని బాబు గారిని చూసి వచ్చాడు. నువ్వు వచ్చినప్పుడు అక్కడ రాలేదే, మిమ్మల్ని చూసి మీ ఎంపీలను చూసి పారిపోయిన పోయిన ఇంకా అక్కడ కేయా పరిశ్రమలో అక్కడ బయట కూడా వాళ్ళు పారిపోయారు గోరంట్ల మాధవ్ గారి కమిషన్ వ్యవహారం చూసి.
ఇంకా బయటకు వచ్చి మీరు మాట్లాడుతున్నారండి రియల్ ఎస్టేట్ చేయగలదు, మీకు అసలు రియల్ ఎస్టేటే చేస్తున్నాడు కదా చెప్పి ఆయన అందరి కబ్జాలు చేసి ఇళ్లల్లో కూడా రోడ్లు పోసుకొని నిన్నే అడవిలో కూడా మీరు దోసుకుంటున్నారు, అడవి సంపద కూడా దోసుకొని అడవిని కూడా కబ్జా చేస్తున్నంటే మీకు ఎంత అయ్యా అంత అయ్యా ఇంకా మీరు మాట్లాడేవాళ్ళు. కాబట్టి వీళ్ళ పనులు వీళ్ళు చూసుకుంటే బాగుంటుందండి. జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి ఎట్ట వెళ్ళకుండా ఉంటాడా? ఇదేస్తే ఇది ఎట్ట వాళ్ళు ఏం అంతా ఏంటంటే అండి సుప్రీంకోర్టుదా మనం ఏ లాయర్ని పెట్టాలి? జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇవాళ ఇది వచ్చింది, దీన్ని ఎట్లా ఎదుర్కోవాలి? దీంట్లో ఉండి మధ్య మధ్యలో ఇలాంటివన్నీ ఒకటి వదిలితే జనం దాని మీద పడతారు అనుకుంటున్నారు. కానీ మీకే ఆలోచిస్తున్నారు, జనం అన్నీ ఆలోచిస్తున్నారు. నువ్వు అనగానే దాన్నే పట్టుకొని మేలబడతలే. జగన్ గారు ఏం చేస్తున్నాడు, ఆయన మీద ఏం కేసులు ఉన్నాయి, ఏమొస్తున్నాయి అందరు చూస్తున్నారు. తొందరపడొద్దు మీరు అందరూ కూడా. మీరు మీ కొడుకులు ఈ లెక్కర కేసులు ఎంత దూరం పోయారో వాళ్ళు అన్నీ చెబుతానే ఉండారు, అరెస్ట్ అయిన వాళ్ళు అందరూ కూడా. అదొకటి గమనించుకోమని మేము కోరుతున్నామండి.